బిగ్ బ్యాంగ్ థియరీ అయిపోయిందని చెప్పాను. దాని తర్వాత ఇక్కడ మధ్యలో హైడ్రోజన్, హీలియం కలిపి పెద్ద పెద్ద యాటమ్స్ అనేవి సృష్టించింది, విశ్వం ఎలా ఏర్పడింది, నక్షత్రాలు, గెలాక్సీలు ఇవన్నీ కూడా ఎలా ఏర్పడినాయి అని చెప్పాను. దీని మధ్యలో ఇంకొక చర్య కూడా జరిగింది. అదేంటనంటే గ్రావిటేషనల్ ఫోర్స్. గ్రావిటేషనల్ ఫోర్స్ అనేది ఫస్ట్గా మనకు పుట్టిన శక్తి లాంటిది అనమాట. ఈ శక్తి చాలా బలమైనది అనమాట. గ్రావిటేషనల్ ఫోర్స్ అంటే మనకు గుర్తొచ్చేది ఏంటి? న్యూటన్ ఒక యాపిల్ ఉంది, యాపిల్ చెట్టు మీద నుంచి పడింది, అప్పుడు గ్రావిటేషనల్ ఫోర్స్ కనుగొనబడింది. బట్ గ్రావిటేషనల్ ఫోర్స్ విశ్వం మొదలైనప్పటి నుంచే దాని యొక్క పాత్ర మొదలైందనమాట. ఎలా అంటే అసలు గ్రావిటేషనల్ ఫోర్స్ ఎలా పనిచేస్తుందో మనం తెలుసుకోవాలి. గ్రావిటేషనల్ ఫోర్స్ అనేది ఎలా పనిచేస్తుంది అని అంటే, ఒక రెండు వస్తువులు ఉన్నాయనుకోండి, ఒక వస్తువు తక్కువ బరువు ఉంటుంది, ఇంకో వస్తువు ఎక్కువ బరువు ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఎక్కువ బరువు ఉన్న వస్తువుని సూర్యుడు అనుకోండి, తక్కువ బరువు ఉన్న వస్తువుని భూమి అనుకోండి. ఇప్పుడు మన భూమి సూర్యుడి చుట్టూ ఎందుకు తిరుగుతుంది? ఇది గ్రావిటేషనల్ ఫోర్స్ ఏం చేస్తుంది అంటే తక్కువ బరువు ఉన్న వస్తువుల్ని ఎక్కువ బరువు ఉన్న వస్తువుల చుట్టూ తిప్పుకునేలా చేస్తుంది అనమాట. అలాగే మనం తక్కువ బరువు ఉన్నాము, మన భూమి ఎక్కువ బరువు ఉండడం వల్ల మన భూమి వైపు లాగబడుతూ తిరుగుతున్నాం. ఇదే గ్రావిటేషనల్ ఫోర్స్ చేసేది. తర్వాత ఈ గ్రావిటేషనల్ ఫోర్స్ ఇంకా ఏం చేసింది, ఏం చేయడం వల్ల ఇంకా విశ్వంలో ఏం జరిగింది అనేది చూద్దాం.